Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. ఒక కొత్త వీడియోతో ముందు వచ్చానండి. మేళ్లచెరువు గ్రామం, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లాలో జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభాల బండలాగు ప్రదర్శన అనగా రేపు సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి. R K bulls Attota Ramakrishna Chowdary గారు, శిరీష చౌదరి గారు, చుండూరు గ్రామం, వేటపా వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వంటి జత వచ్చాయండి. సింహ ఫ్రెండ్స్, సింహ అండి. మొర్జంపాడు తర్వాత ఇక్కడికి వచ్చాయండి. సింహ లయన్ అండి, సింహ లయన్ అండి.
దగ్గర దిగొచ్చు ఎగురుతుంది.
ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఒంగోలు జాతి గ్రూప్లో ఉంటే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఈగలు తగులుకున్నాయి.
సింహ ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఒంగోలు జాతి గ్రూప్లో ఉంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ సాంగ్స్ పెట్టారు, అందువల్ల నో సౌండ్స్ అండి. మీకోసం చూపించాలి కాబట్టి మ్యూజిక్ లేకుండా ఇస్తున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ పాటలు ఏమైనా పెడితే ఏమంటే నేను ఆఫ్ చేస్తానండి సౌండ్. అందువల్ల మీకు చూపించడం కోసం, మీకు కావాల్సింది చూపించడం కదండి, సౌండ్తో ఏం పని ఉంది మనకి ప్రస్తుతానికి.
వచ్చా అన్న, నెక్స్ట్ పెడతానన్న. భూపాలన్న కూడా వచ్చాయి రెండు జతలు. బ్రో ఎన్ని డేస్ సీనియర్స్ మంది? ఒక్కరోజే బ్రో, రేపు. ఈరోజు కాదు, ఈరోజు జూనియర్స్ అండి. ఆ జూనియర్స్ ఈరోజు టెన్ అన్నారు బ్రదర్, లెవెన్ అవ్వచ్చు. సింహ మంచి ఫైర్ మీద ఉందండి. వచ్చాడండి, నెక్స్ట్ జత పెడతానండి లైవ్. ఫ్రెండ్స్ వీరసింహతో కమాండ్ అండి నంది. ఓకే అండి, మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. లైవ్లో వచ్చినంతవరకు బాయ్ అండి, thank you అండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.